శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు యూట్యూబ్లో నేను నా వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరిన్ని వీడియోలు మీ ముందుకు తెచ్చుకుంటూ నన్ను ప్రమోట్ చేయుటకు మా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక స్వామీజీ ఒక భక్తుడికి మధ్య జరిగినటువంటి సంభాషణలో భాగంగా ఆ స్వామి యొక్క ఆశ్రమం ముందు ఇచ్చట భక్తుల ధర్మ సందేహాలు నివృత్తి చేయబడును అని చెప్పేసి బోర్డు పెట్టాడు. ఓ భక్తుడు దాన్ని పోతూ పోతూ ఆ బోర్డు చూసి లోపల స్వామీజీ ఆశ్రమానికి లోపల పోయాడు. పోయి పోయి ఒక్కొచ్చిన, స్వామి నాకు ఒక సందేహం ఉంది అని అడిగాడు ఆ భక్తుడు. స్వామి ఏమన్నాడు, అడుగు భక్త, నేను చెప్పడానికే కదా ఇక్కడ కూర్చోండేది, మీలాంటి వాళ్ళు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పడానికే కదా అని. స్వామి నాకు దేవుణ్ణి దెయ్యాన్ని చూపిస్తే, దేవుణ్ణి దెయ్యాన్ని కానీ చూపిస్తే నిజమైన స్వామి మీరని మిమ్మల్ని నేను నమ్ముతాను స్వామి అన్నాడు. ఈ స్వామి ఏమన్నాడు, భక్త నీ మనసులో మంచి ఉంటే దేవుడు ఉన్నట్టు, చెట్టుంటే దెయ్యం ఉన్నట్టు. అయితే ముందు నీ మనసు మంచిదో చెడ్డదో నాకు చూపించు భక్త అని అడిగాడు. నీ మనసు మంచిదో చెడ్డదో నాకు కానీ చూపించు భక్త అన్నాడు. అప్పుడు భక్తుడు ఏమన్నాడు, అదెలా స్వామి, నా మనసు చాలా మంచిదే అన్నాడు. అవును నాయనా భక్త, నీ మనసు మంచిదని నువ్వు అంటున్నావు, నేను చూడాలి కదా, నీ మనసుని నేను చూస్తే కదా మంచిదా చెడ్డదా చెప్పగలిగేది అన్నాడు. అప్పుడు నీ మనసును నాకు కానీ చూపిస్తే నేను నీకు దేవుణ్ణి చూపిస్తాను, దేవుణ్ణి చూపిస్తాను అని ఈ స్వామీజీ భక్తుల్ని అడిగాడు. అప్పుడు భక్తుడు ఏమన్నాడు, మనసు ఎలా కనిపిస్తుంది స్వామి అన్నాడు. అప్పుడు అవును భక్త, నీ మంచి మనసులో దేవుడు ఉంటాడు, మంచి పనులు చేయిస్తాడు. లేదు మంచి మనసుతో అంటే నీ మంచి మనసు మంచిదైతే మంచి పనులు చేయిస్తావు, నీ మనసు చెడ్డదైతే చెడు పనులు చేస్తావు. చెడు పనులు చేసినప్పుడు నీ మనసులో దెయ్యం దూరినట్టు, మంచి పనులు చేసినప్పుడు నీ మనసులో దేవుడు ఉన్నట్టు అని. అప్పుడు నీకు నీ మనసులో ఉన్నటువంటి దేవుడిని నేను చూపించాలంటే ఏం చేయాలి, నీకు నీ మనసును నువ్వు నాకు చూపించాలి. నీ మనసులో దెయ్యం చేరిందని చెప్పడానికి నేను దెయ్యాన్ని చూపించాలంటే ఏం చేయాలా, నీ మనసు నాకు ముందు చూపించాలి. నీ మనసు నీ దగ్గర ఉంది, నాకు లేదు కదా అన్నాడు. అప్పుడు మనసును చూపించడం ఎవరి వల్ల కాదు స్వామి అని భక్తుడు. అప్పుడు ఏమన్నాడు, అవును భక్త, నీ మనసు చెడ్డదైతే నీ మనసులో దెయ్యం ఉంటుంది, నీ మనసు మంచిదైతే నీ మనసులో దేవుడు ఉంటుందని ఇందాకనే చెప్పాను. అదేవిధంగా తోటి వ్యక్తుల్ని ఎంత గౌరవిస్తావో, తోటి వ్యక్తులకి ఎంత సాయం చేస్తావో అప్పుడు నీకు స్వప్నంలో దేవుడి రూపం కనిపిస్తుంది భక్త అన్నాడు. కనిపిస్తుందన్నమాటని ఆ భక్తుడు తనలో తను అనుకున్నాడు. అంటే తోటి వ్యక్తుల్ని ఎంత గౌరవిస్తానో అప్పుడు స్వప్నంలో నాకు దేవుడు కనిపిస్తాడా స్వామి అని చెప్పేసి స్వామి అని మాట్లాడుకున్నాడు, మనసులో అనుకున్నాడు. అప్పుడు నీ మనసును నీవు చూడగలిగిన రోజు స్వామి అంటాడు, నీ మంచి మనసుతో ఉంటే దేవుడు కనిపిస్తాడు భక్త అన్నాడు. తోటి వ్యక్తుల్ని ఎంత పీడిస్తే అప్పుడు నీకు దేవి రూపం కనిపిస్తుందా స్వామి అన్నాడు. అంటే తోటి వ్యక్తులు నేను కానీ పీడిస్తే నాకు దేవి రూపం కనిపిస్తుందా స్వామి అన్నాడు. అవును కదా భక్త అన్నాడు. నువ్వు చెడు పనులు చేసినప్పుడు నీ మనసులో దెయ్యం కనిపించేస్తుంది, ఆ దెయ్యం చేసే పనులన్నీ నీకు కనిపిస్తాయి, అంటే చేసే చర్యలు కనిపిస్తాయి భక్త అన్నాడు. అదేవిధంగా ఇంకా కొంచెం రకరకాల క్వశ్చన్లు వచ్చాడు. స్వామి మేమంతా రాత్రులు మందు కొడతాం, పగులంతా మందు కొడతాం, రాత్రులు మందు కొడతాం, ఆడపిల్లలు ఉంటే ఒక గ్రూప్ అయితే ఆడపిల్లల్ని విధంగా వేషలుగా మారుస్తుంటాము స్వామి అని. అయితే నీ మనసులో దెయ్యం ఉన్నట్టు అని. స్వామి ఇంతకుముందు మేము మంచి పనులు చేసేది స్వామి, మాకు సమస్యల పరిష్కారం మార్గం లేక, ఈ పరిష్కరించేవాళ్ళు లేక, ఈ దుర్మార్గుల్ని శిక్షించేవాళ్ళు లేక, మేము కూడా అంటే ఆ దుర్మార్గులు ఒక గ్రూపుగా ఏర్పడి ఉదయం నుంచి సాయంత్రం దాకా మోసాలు చేస్తూ చేస్తున్నారు స్వామి. వాళ్ళు చేయడం నిరంతర ప్రక్రియ స్వామి వాళ్ళది. కాబట్టి వాళ్ళు చెడ్డ పనులు చేస్తా చేస్తా ఉంటే మేము మంచి మనసుతో మంచి ఆలోచనతో మేము మంచిగా ఎదుర్కోలేకపోయాము. ఆ చెడ్డ వాళ్ళని శిక్షించేవాళ్ళు లేరు, ఆ చెడ్డ వాళ్ళని విచారించేవాళ్ళు లేరు స్వామి. అందువల్ల మేము కూడా ఒక గ్రూప్గా మంచి వాళ్ళందరం గ్రూప్గా తయారయ్యాము. ఇప్పుడు మేము కూడా వాళ్ళలాగా మందు తాగడం, అమ్మాయిల్ని వేషలుగా మార్చుకోవడం, ఇది మా దినసరి స్వామి. ఇప్పుడు నా మనసులో ఏముంది స్వామి? నీ మనసులో ఖచ్చితంగా దెయ్యం ఉంటుంది, దెయ్యం చేసే పనులన్నీ చేస్తున్నావు కాబట్టి దెయ్యం ఉంటుంది భక్త అని స్వామీజీ అన్నాడు. అయితే ఇది ఎలా పోవాలి స్వామి? ఏం లేదు నాయన, నువ్వు చేసిందేదో తప్పు చేసావు, పొరపాటు చేస్తున్నావు, ఇకనైనా క్షమాపణ, లేకపోతే నీ సంతానం నీ కుటుంబం ఉండదు మీరు అనుకుంటున్నారు అని చెప్పేసి పిల్లలకి నీ ఎఫెక్ట్ తగులుతుంది, నీ పిల్లలు దారుణంగా దెబ్బతింటారు, నువ్వు చూడకపోవచ్చు, కానీ నువ్వు చేసిన పాపాలు, దోషాలు, మోసాలు ఇవన్నీ నీ పిల్లలకు తగులుతుంది, మీ కుటుంబానికి తగులుతుంది, ఖచ్చితంగా తగిలి తీరుతుంది భక్త. కాబట్టి మంచి చెడు మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేయగాకు. నువ్వు ఎట్లానా ఉండు, నీ దుర్మార్గాలు ఇంకొకటిగా నీ దుర్మార్గాలు ఇంకొకటికి అంటగట్టగాకు. అమాయకులైన స్త్రీలని ఉద్యోగాల పేరుతో చేర్చుకొని ఆ ఉద్యోగాల్లో రాత్రి మొగులు పని చేయించేది ఏంది? ఏంది కామము? రాత్రి మొగులు పని చేయించుకోవడం ఏంది భక్త? కాబట్టి ప్రతి మానవుడు స్త్రీని చెడు రూపంలో చూస్తుంటే పురుషుణ్ణి దెయ్యం రూపంలో చూస్తాడు, రాక్షసులాగా భావించాల్సి వస్తుంది ఈ రోజుల్లో భక్త. అప్పుడు స్వామి భక్తుడు ఏమన్నాడంటే, స్వామి మీరు చెప్పింది చాలా సంతోషంతో ఉంది భక్త స్వామి, నా కళ్ళు తెరిపించారు స్వామి, ఇకనైనా కొన్ని మంచి పనులు చేస్తాను నా సంతానం వల్ల అభివృద్ధి కోసం అని చెప్పి. అవును భక్త, నువ్వు చేసే మంచి పనులు నీ భక్తులు నీకేం నీకు పలుకుబడి ఉంది, చుట్టుపక్కల నీకు పలుకుబడి ఉండొచ్చు, నువ్వు ఈరోజు నువ్వు చెడు చేయొచ్చు, నీ కుటుంబం లాస్ట్కి ఏం ఉండదు, పేరు ప్రతిష్టలు పోతాయి, కళ పోతుంది, మొత్తం పోతుంది, నీకు తెలియడం లేదు. వీలైనంతవరకు మంచి చెయ్యి, చేత కాకపోతే మంచి చేయకపోయినా పర్వాలేదు, నీ పని నువ్వు చెయ్యి. నీ పని నువ్వు చేయకుండా ఎక్కడో పోయేసి వాళ్ళ చేతులు కలిపి వాళ్ళ పనులు చేసేసి ఎక్కడ పనులు చేయకుండా పోతున్నావు భక్త, నీకు ఏదో రోజు దారుణమైన సమస్య ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒకరికొకరు కులాల మధ్య గొడవలు పెడుతున్నారు భక్త. కొంతమంది ఏంటంటే అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తున్నారు. కొంతమంది హిందూ మతాలను తిడుతుంటారు, కొంతమంది కులాలను తిడుతుంటారు, కొంతమంది ప్రాంతాల మధ్య గొడవలు పెట్టుకుంటారు, గ్రూపులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ దుర్మార్గులకు పోయే రోజులు ఏదో ఒక రోజు వస్తుంది భక్త. కాబట్టి నువ్వైనా ఎక్కడి నుంచైనా మారు భక్త, నీ గ్రూప్ అందరినీ మంచిగా మార్చు, మంచి పనులు చేయించు, కష్టపడి పని చేసేటట్టు చేయి భక్త. స్వామి మీద కాళ్ళ మీద పడి, స్వామి ఏదో తెలిసో తెలియకో తప్పులు చేశాను, పొరపాట్లు చేశాను, కాబట్టి ఇక నుంచి నేను మంచిగా చేస్తా, భగవంతు దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా ఉంటుంది అని. మా స్వామీజీ అన్నాడు, నాయన భగవంతుడు కనిపిస్తాడు, దెయ్యం కనిపిస్తుంది, ఈ రెండు ఎవరు గతంలో శ్రీ రామానుజ స్వామి వాళ్ళ వారికి కనిపించారు అని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా శంకరాచార్య స్వామి వారికి కనిపించారని పురాణాలు చెప్తున్నాయి. పెద్దలు చెప్పుకుంటూ ఒకరికొకరు చెప్పుకుంటున్నాము. కాబట్టి మంచి మనసు సాధన చేయాలి. ఇప్పుడు కూడా అనేక మంది స్వాములు సాధన చేస్తూనే ఉన్నారు. వాళ్ళ స్వప్నంలో భగవంతుడు కనిపించి వాళ్ళకి రక్షణగా ఉంటున్నాడు. కాబట్టి రూపం అనేది ఉండదు, చెట్టు రూపంలో ఉండొచ్చు, మనిషి రూపంలో ఉండొచ్చు, పశుపక్షాదుల రూపంలో ఉండొచ్చు, నీటి రూపంలో ఉండొచ్చు దేవుడు. దెయ్యం కూడా అదే విధంగా ఉంటుంది. దెయ్యం పని చెడు చేయడము, మోసం చేయడము, అబద్ధాలు ఆడము, కుట్రలు చేయడము, కుతంత్రాలు చేయడము. దేవుడి పని మనిషిని బాగా నలిపి నలిపి అని మంచివాడు చెడ్డవాడు బాగా నలిపి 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 ఫలితమిస్తాడు భగవంతుడు. ఆ కష్టాలు వచ్చినప్పుడు ఓర్చుకోలేక మీరు దుర్మార్గులు లాగా మారిపోతున్నారు భక్త అన్న. అవును స్వామి మీద కాళ్ళు పడి, స్వామి మంచి మీరు పెట్టిన బోర్డు భక్తుల సందేహాలు నివృత్తి చేయబడినటువంటి బోర్డుకి మంచిది స్వామి, ఈ రోజు నుంచి మిమ్మల్ని నమ్ముతానని చెప్పేసి అందరికీ అతను భగవంతుడి గురించి దెయ్యం గురించి ప్రచారం చేస్తూ దేవుడు అంటే ఎవరు, దెయ్యం అంటే ఎవరు, ఏ రూపంలో ఉంటారు, ఎలా ఉంటారు అని చెప్పేసి అందరి భక్తులకి అతను ప్రచారం చెప్పాడు. గతంలో బౌద్ధ మతం జైన మతస్థులు మన బర్మా ఉమ్మడిగా ఉండింది చూడు, బర్మా పోయి ప్రచారం చేసేవాళ్ళు, మా మత సంస్థ సిద్ధాంతం ఇది, మేము మంచి చేస్తాం, ఇది విధంగా చేస్తాం. ఎవరైనా వారి మత సిద్ధాంతాలు ప్రచారం చేసుకోవడం తప్పులేదు, కానీ ఇంకొక మతాన్ని తిట్టడం మాత్రం తప్పే. ఎందుకంటే ఆ మతంలో ఉన్న వ్యక్తులను తిట్టడం తప్పు కాదు, చెడు అంటే ఆ మతంలో ఉన్న వ్యక్తులు చేసే దుర్మార్గాన్ని తిట్టడం తప్పు, మంచి వాళ్ళు మాత్రం ఎప్పుడు తిట్టకూడదు.
ఈరోజు అనేక సమస్యలు సమాజంలో ఉన్నప్పటికీ భగవంతుడు అనేటువంటి ఉన్నాడు కాబట్టే కొన్నన్నా కొద్ది ఒక రోజు కాకపోతే రెండు రోజులు కాకపోతే మూడో రోజుకైనా ఫలితం వస్తుంది. ఈ దుర్మార్గాలు ఆట కట్టిస్తున్నాడు ఆ దేవుడు. వాళ్ళ మనసులంతా నిండా దెయ్యమే ఉంటుంది. కాబట్టి ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగానే ఇవన్నీ చెప్తున్నాను. హస్తరేఖ జ్యోతిష్యంలో అనేక విషయాలు నేను సేకరించాను. దుర్మార్గులను చూశాను, మంచివాళ్ళని చూశాను, చెడ్డోళ్ళని చూశాను, నిరంతరం కుట్రలు కుతంత్రాలు చేసి గ్రూపులు తయారు చేసుకున్నాను చూశాను. వాళ్ళు మామూలుగా వ్యాపారం చేసుకుని పోయేవాళ్ళని వాళ్ళు మా పెద్దగా మనం పట్టించుకోం. కానీ ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో చేరడం, వాళ్ళు గ్రూపులు తయారు చేసుకోవడం, మందు మద్యం సప్త వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళు ఛేదించడానికి అవకాశం లేకుండా విధంగా ఎలా ఉన్నారో ఆ విధంగా ఉండడం వల్ల ఈ స్వామీజీలు తయారయ్యేది కూడా అదే. స్వామీజీలు ఎందుకంటే చట్ట ప్రకారమో లేకపోతే ఇంకొక విధంగా సమస్య పరిష్కారం కానప్పుడు భగవంతుని ధ్యానించడానికి ధ్యానం చేసి స్వామీజీలుగా మారుతారు భక్త అని చెప్పేసి భక్తుడికి దీవించి ఆ గురువుగారు అక్కడ ఉన్నటువంటి భక్తులకు కూడా, అంటే ఈ భక్తుడు అడిగిన సందేహాలు నివృత్తికి అక్కడ కూర్చున్నటువంటి వారికి కూడా జ్ఞానోదయం కలిగి కొంతలో కొంత మార్పు తీసుకురావడం, మేము మోసాలు చేసే వాళ్ళని కట్టడి చేస్తాం మేము కూడా అని ప్రతిజ్ఞ చేసి అందరినీ భగవంతుడి వైపు మళ్ళించి దేవుడు ఉన్నాడు, దెయ్యం ఉంది, మంచి మనసులో దేవుడు ఉంటాడు, చెడు మనసులో దెయ్యం ఉంటుందని చెప్పి నమ్మించి, అంటే వాళ్ళకి నివృత్తి చేసి ధర్మ సందేహాన్ని అందరినీ ఆనందపరిచినటువంటి స్వామీజీకి నమస్కరిస్తూ ఈరోజు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.